సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మాల్శ్రీనాథుడిని ఈశ్వరార్చన కళాశీలుడు అంటే శ్రీనాథుడు శివుణ్ణి అర్చిస్తున్న విధానం అంటే ఆ శివుణ్ణి ఆయన మొత్తం దాన్ని తయారు చేయటం అద్భుతంగా అలంకరించటము తన్ను తాను గొప్పగా అలంకరించుకోవటము ఆ దృశ్యమే పరమ కళాశీల తీస్తటిక్గా ఉంటుంది అంటారు కదా సో అటువంటి ప్రభావం శ్రీనాథుడి ప్రభావం కూడా మీద ఏమైనా శ్రీనాథుడి యొక్క సాహిత్యం ప్రభావం మీ పైన ఏమైనా ఉందా అర్చన మీద గురువుగారి ప్రభావమే ఎక్కువండి అందులోకే మిగిలినవన్నీ చేరి అంటే మీరు పోతన బాగా ఎక్కువ ఇష్టపడతారు అంటే పోతను ఇష్టపడిన తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు బట్ ఇంతమంది మహాకవులు ఉండగా ఎక్కువ మక్కువ మీ పోతన పైన ఎందుకు ఎక్కువ కలిగింది ఆయన మీద నాకు అంత మక్కువ కలగడానికి కారణం ఆయన భక్తి ద్వారా కానీ ఆయనకి భక్తి వలన రామానుగ్రహంగా రచన చేయగలిగిన సమర్థతని కానీ కించిత్ స్వార్థ ప్రయోజనానికి కూడా వినియోగించుకోకుండా ఇంత చదివిన దానివల్ల తెలుస్తున్నది ఏమిటి అంటే ఇంత అనుష్ఠానం చేస్తున్న దానివల్ల తెలుస్తున్నది ఏమిటంటే ఆయన అనుగ్రహానికి ఇవన్నీ కారణాలు కావాలి తప్ప ఇవన్నీ ఇతర ప్రయోజనాలకి కారణాలైనప్పుడు నేను చేసే పరిశ్రమ వ్యర్థమైపోతుందన్న భావనకి నేను బాగా హత్తుకున్నానండి ఈ ఇచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెటమాటలంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమ్మెర పొతనార్చ్యుడు కండు భాగవతం జగద్ధి తమ్ముగా నేను ఆ పద్యం చాలా కాలం అయిపోయింది అందుకని అది ఆయనకి ఎంత జీర్ణమైపోయిందో అర్థమవుతుంది రెండు శంకరాచార్యుల వారి యొక్క ప్రబోధం అందరు దేవతలు కలిపి ఒక్కటే అన్నది పోతనగారి యొక్క వాంగ్మయంలో పోతనగారి రచనల్లో సుస్పష్టంగా నాకు కనపడుతుంది శంకరాచార్యుల వారు చూడండి సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి గురించి మాట్లాడుతూ అవిద్యానామంతస్థిమిరమిరో ద్వీపనగరి జడానాం చైతన్య స్థబక మకరందశ్రుతిజరి చింతామణి చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నాం దంష్ట్రా మురరిపు భవతి అంటారు అకస్మాత్తుగా అమ్మవారి పాదాన్ని ఆదవరాహస్వామి కొరతో పోలుస్తారు ఆయనకి ఏ భేదాలు ఉండవు పోతన గారు కూడా చిన్ని కృష్ణుడు ఆడుకుంటుంటే అకస్మాత్తుగా ఆయనకి ఆడుకుంటున్న కృష్ణుడిలో శివుడు కనపడతాడు బాలశివుడు ఎక్కడా లేడు బాలశివుడి లీలలను ఎక్కడా లేవు కానీ బాలకృష్ణుడి యొక్క ఆటలో శివుడు కనపడడం చాలా గొప్ప కదా తనువున నంటిన ధరణి పరాగంబు పూసిన నిరిభూతి పుతగాగ ముందు ముందర వెలుగొందు ముక్తాలమంబు తొగల సంగడిగాని తునకగా పాలభాగంపై ఆవిరి బొట్టు కాముని కాల్చిన కన్నుగాగా అంటారు ఆడుకుంటూ ఆడుకుంటూ కృష్ణుడు తీసి మీద మట్టి పోసుకుంటే అది నాకు శంకరుడు ఒంటికి అలదుకున్న విభూతిలా కనపడింది అంటారు ఎక్కడ భేదం అన్నదాన్ని చూపించకుండా ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ అన్నిటినీ సమన్వయం చేసి మళ్ళీ ఉన్నది ఒక్కటే మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు నీవే ఫాలనయన అంటారు అదే భాగవతంలో శివుడి గురించి చెప్తాం అదే భాగవతంలో విష్ణువుని అంత బాగా కీర్తిస్తారు ఆయన మొదట ఎలా మొదలెట్టారో చేతులారంగ శివుని పూజింపడిని నోరు నవ్వంగ నుడువడిని దయ్య సత్యంబు లూనుగా తలపడని కలుగ నీటికి తల్లుల చీటు అంటూ ఎట్లా మొదలెట్టారో భాగవతం అంతా దాని ధార కాబట్టి మహాపురుషులైనటువంటి వారు జగద్గురువులైన శంకర భగవత్పాదులు ఏ మార్గం చూపించారో అంత గొప్పగానూ సమన్వయం చేసి అలాగే వెళ్ళింది నిజంగా జీవితంలో అంత నిరాడంబరతకి కట్టుబడిపోయి భగవంతుడి కన్నా ఏ సందర్భంలోనూ ఆయన ఏది కోరుకున్నట్టు నాకు ఆయన జీవిత చరిత్రలో కనపడలా అందుకే అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది ఒక్కరోజు పోతనగారులా బతకల్లా అని అనిపిస్తుంటుంది నేను యథార్థం చెప్తున్నాను శర్మగారు ఈ విషయంలో ఏమీ నేను గొప్ప కోసం చెప్పట్ల ఏడాది వద్దు నెల వద్దు వారం వద్దు ఒక్కరోజు ఒకరోజు తెల్లవారుజాము నుంచి మరునాడు తెల్లవారుజాము వరకు నేను పోతనగారిలాగే ఆలోచిస్తూ అంటే భగవంతుడి కన్నా నేను కోరవలసింది నేను లేదన్న ఆలోచనతోనే బ్రతకగలనా ఆయనలా ఉండగలనా అని అనిపిస్తుంది అంత సమున్నత స్థాయి పొందిన మహానుభావుడి నోటి వెంట వచ్చే పద్యాలు ఎంత గొప్పవి కాకపోతే శివభక్తుడు రామచంద్రమూర్తి దర్శనమై భాగవతాన్ని ఆంధ్రీకరించవయ్యా అంటే ముగ్గురు కవులు కలిసి భారతాన్ని ఆంధ్రీకరిస్తే ఈయన భాగవతాన్నంతటిని ఒక్కడాంధ్రీకరించి పద్యాలండి ఒకటా రెండా తెలుగు వాళ్ళ నోళ్ల మీద అలా నిలబడిపోయాయి అంటే రామచంద్రమూర్తి ప్రత్యక్షమై గజేంద్రమోక్షణ ఘట్టంలో పూర్తి చేశారంటే పోతన గారి మీద మరి భక్తి లేకపోతే ఆశ్చర్యమేమో కానీ ఉంటే అందులో ఆశ్చర్యం ఏముంది శర్మగారు అందుకు నాకు పోతనగారు అంటే చాలా ఇష్టం అంటే ఆయన రాయ రాయాలనుకుందేమో శ్రీకృష్ణుడి గురించి ఆయన పూజించిందేమో శివుడు ఆయనకు దర్శనమైందేమో రాముడు అదే అదే కదా కదా పద్యం అసలు ఆయనకి ఇందులో దక్షత ఉంది ఇందులో దక్షత లేదు అని మనం అనలేం విష్ణు కథ చెప్పారు కదా అనుకుందామంటే శ్రీ విద్యా సంప్రదాయం మీద ఆయనకి ఎంత పట్టుందో ఒక్క పద్యం చెప్పేస్తుంది బహుశ గన్నయ్యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబన ఉండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహిత్ కవిత్వ మహత్వ పటుత్వ సంపద మహత్వ కవిత్వ పటుత్వ సంపద అందులో అసలు ఆశ్చర్యం ఏమిటంటే ఆయన మంత్రశాస్త్రాన్ని పద్యంగా మార్చారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి ముచ్చినయమ్మ రాక్షసుల యొక్క తల్లుల కడుపు బాదుకుని ఏడ్చేట్టు చేసిన తల్లి తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున మున అమ్మ దుర్గ మాయమ్మ ఏమిటి వాళ్ళ ఆయనకి అంటే మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ చెప్పాడు ఇందులో మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఇవి ఓం ఐం హ్రీం శ్రీం బీజాక్షరాలు మహత్వం ఓం కవిత్వం ఐం పటుత్వం హ్రీం సంపద శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ మగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ శ్రీమాత్రీ నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రీ నమ ఓ పద్యం చేశారు మన విజయవాడ దుర్గ దుర్గగుడిలో కూడా ఈ పద్యాన్ని ఫలకంగా పెట్టారు పెట్టారు అది నిజంగా మరి అంతటి గొప్పవారు మహానుభావుడు దార్శనికుడు అంతటి పరమ భాగవతోత్తముడు అందుకే నాకు పోతనగారు అంటే అంత భక్తి అండి అంటే మీరు పోతన గారిలాగా అదే భాగవత తత్వంతో భగవత్ తత్వంతో పూర్తిగా భగవంతుడు భగవంతుని ఏమి కోరకూడదు ఏమి ఆలోచించకూడదు అని ఒకరోజు జీవించిన చాలని మీరు అని అనుకుంటున్నారు కదా మాలు మీరు అటువంటి జీవితమే జీవిస్తున్నారు కదా మీరు పోతనగారంత కాదు గారు అంటే ఆ ప్రేరణ ప్రేరణ ఉందండి ప్రేరణ ఉంది అందులో అనుమానం లేదు అది ఎప్పటికైనా నేను సంతోషపడేంతగా విడి చేరితే గొప్ప పోతన గారు సంతోషించేంతగా చూడాలి అలా అండి మంచి మాట అన్నారు అదే పోతనగారు సంతోషించేంత